ఫ్రెండ్స్, KGF నటుడు మృతి తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలు అర్థమవ్వాలంటే మీరు వీడియో మీరు కంప్లీట్గా చూడట్లేదు. దయచేసి వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కేజీఎఫ్లో ఎవరు చనిపోయారు, అంత టాప్ నటుడు, మీ అందరికీ గుర్తుండిపోయే నటుడు అతను ఎవరు అనే విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలోనే చాలామంది సినీ ఇండస్ట్రీలో ప్రముఖ వ్యక్తులు చనిపోతూ ఉన్నారు. అవన్నీ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, గత కొంతకాలంగా చిత్రసీమలో వరుస శుభవార్తలే కాదు, వరుస విషాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా అభిమాన సెలబ్రిటీలు పెళ్ళిళ్ళు చేసుకుని ఒక ఇంటివారు అవుతున్నారు, ఇంత ఇంకొంతమంది తల్లిదండ్రులు అవుతున్నారు. ఇక్కడ మరికొంతమంది అనారోగ్య సమస్యలతో తుది శ్వాస విడుస్తున్నారు. ఇలా తమ అభిమాన నటీనటులు అనారోగ్య సమస్యలతో మరణించడం అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకొంతమంది వృద్ధాప్య సమస్యలతో మరణిస్తున్నారు. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆర్థిక సహాయం కోసం ఎదురు చూసిన KGF నటుడు కన్నుమూశారు. అయితే KGF నటుడు ఆయన ఎవరో కాదు, హరీష్ రాయ్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో యష్ హీరోగా వచ్చిన KGF వన్ సినిమాలో హీరోకి బాబాయి పాత్రలో, అంటే చాచా అనే పాత్రలో హీరోకి అత్యంత సన్నిహితుడిగా నటించిన హరీష్ రాయ్ కన్నుమూశారు. KGF రెండవ పార్ట్ విడుదలైన నాటికి ఆయన క్యాన్సర్తో బాధపడుతున్నారు. అది నాలుగో స్టేజ్కి చేరడంతో పూర్తిగా బక్కచిక్కిపోయారు. ఈ విధంగా అయితే ఆయన చనిపోవడం జరిగింది. Thank for watching friends.